కొత్త రాష్ట్రంలో కొత్త రాజధాని కడుతున్నారని, అందుకోసం తమ భూములను త్యాగాలు చేసిన రైతులకు ఇప్పటి వరకు ఎటువంటి ప్రయోజనం చేకూర్చలేదు. గతంలో ప్రభుత్వం తమ వద్ద భూములు తీసుకోవడంలో చూపిన శ్రద్ధ రైతులకు ప్లాట్లను కేటాయించి వాటిని అభివృద్ధి చేయడం లేదని దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఇప్పుడు సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. రైతులకు ఇచ్చిన ప్లాట్లను డెవలప్ చేయకుండా వాటిని అమ్ముకోవడానికి చూస్తున్నారు. కనీసం ఎటువంటి ఇల్లు నిర్మించకూడదు. వీటితో పాటు రైతులకు ఇచ్చిన ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయడంలోనూ అధికారులు జాప్యం చేస్తున్నారు. దీంతో రైతుల్లో అసహనం తీవ్రంగా పెరుగుతుంది. ప్రభుత్వం మొదటి నుంచి సరైన ప్రణాళిక లేకుండా వెళ్తున్న కారణంగానే తాము నష్టపోవాల్సి వస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆర్భాటంగా మీడియా ముఖంగా రైతులకు ప్లాట్లను కేటాయించిన ప్రభుత్వం వాటిని రిజిస్ట్రేషన్ చేయడంలో ఎందుకు ఆలస్యం వహిస్తుందో తెలియట్లేదని రైతులు వాపోతున్నారు. అలాగే రైతుల సౌకర్యార్థం ప్రత్యేకంగా తుళ్ళూరులో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏర్పాటు చేసిన రైతులు తమ భూములను సిఆర్డీఏకి రిజిస్ట్రేషన్ చేసేందుకు ముందుకు రావడం లేదు. దీంతో ప్రభుత్వానికి రైతుల మధ్య కాస్త గ్యాప్ కూడా పెరిగింది.